ఎకరంన్నర వ్యవసాయ భూమిలో చుట్టూ గ్రీన్ నెట్ మరియు ఐరన్ ఫెన్స్ తో వాల్ పెట్టేసి 760 నాటుకోళ్లని అలాగే 600 మునగ మొక్కల్ని పెంచుతున్నారు రైతు సుబ్రహ్మణ్యం గారు. ఆసిల్ బ్రీడ్ కి సంబంధించినటువంటి నాటు రకాన్ని అయితే వీళ్ళు తీసుకురావడం జరిగింది. వీళ్ళు గూడూరు నుంచి తెచ్చామని చెప్పేసి రైతు చెప్తున్నారు. ఒక్కో కోడి పిల్ల ధర దాదాపు 42 రూపాయలు ట్రాన్స్పోర్ట్ పడిందని రైతు చెప్పారు. వీటికి షెల్టర్ కోసం దాదాపు 1300 కోళ్లు పట్టే సామర్థ్యం ఉన్నటువంటి ఒక షెడ్డును కూడా ఈయన నిర్మించారు. ఇది 60 ఫీట్ల పొడవు, 25 ఫీట్ల వెడల్పుతో ఆయన అయితే నిర్మించారు. 3 రోజుల వయసున్నటువంటి కోడి పిల్లని తీసుకొచ్చిన తర్వాత 3 నెలల్లో అమ్ముకోవడానికి సిద్ధమవుతుంది. మొత్తంగా ఇప్పటి వరకు మొదటి పెట్టుబడిగా 7 లక్షల రూపాయలు అయితే ఖర్చు వచ్చింది. ఈ పెట్టుబడిని రాబోయే 2 ఏళ్లలో తీసేసి మూడో సంవత్సరం నుంచి ఆయన అయితే ఆదాయాన్ని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వీటి పెంపకంలో ప్రతిరోజు 1000 నుండి 1500 రూపాయలు ఖర్చు వస్తుంది. వ్యాక్సిన్లు, దానా, ఇతరత్ర అన్ని ఖర్చులు కలుపుకొని రోజులో ఎక్కువ సమయం ఫ్రీ రేంజ్ పద్ధతిలోనే బయట పెంచుతున్నారు ఈయన. సంవత్సరంలో ఇలా 2 నుండి 3 బ్యాచ్లు పెంచుకునే అవకాశం ఉందని రైతు సుబ్రహ్మణ్యం గారు చెప్తున్నారు.